శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. తెలుగు బ్రాహ్మణ పురోహిత మ్యాట్రిమోనీ ప్రొఫైల్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ పురోహితులకు సంబంధించినటువంటి వివరాలు, అలాగే వారిని వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిల వివరాలు కొన్ని చదువుతామండి. మీకు ఇందులో ఏ ప్రొఫైల్ నచ్చినప్పటికీ కూడా మీ దగ్గర వివాహానికి సిద్ధంగా ఉన్నటువంటి వారి యొక్క వివరాలు మాకు అందజేసి మా జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా తగిన సేవలు పొందవచ్చు. ముందుగా వారి అమ్మాయిల వివరాలు చూద్దామండి. వారికి జేజేలు జోహార్లు చెప్తూ, అమ్మాయి పేరు వాణి, నాలుగు ఆరు పంతొమ్మిది వందల తొంభై ఏడులో పుట్టిందండి. పన్నెండు నలభై నాలుగు నిమిషాలకి మధ్యాహ్నం పూట పుట్టింది. శ్రీకాకుళంలో పుట్టింది. ఆరు వేల నియోగులండి. భరద్వాజ సగోత్రము, రోహిణీ నక్షత్రము, ఐదు రెండు ఎత్తుంటుందండి. అమ్మాయి బీకామ్ చదువుతోంది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అమ్మాయి పేరు కీర్తి, తొమ్మిది నాలుగు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో పుట్టిందండి. పన్నెండు ఐదు నిమిషాలకి మధ్యాహ్నం పూట పుట్టింది. మచిలీపట్నంలో పుట్టింది. ఆరు వేల నియోగులండి వీళ్ళు. పూర్వాషాఢ నక్షత్రము, ఐదు మూడు ఎత్తుంటుందండి. అమ్మాయి ఇంటర్ చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అమ్మాయి పేరు భువనేశ్వరి, పదహారు ఎనిమిది పంతొమ్మిది వందల అరవై నాలుగులో పుట్టిందండి. ఐదు యాభై నిమిషాలకి ఉదయం పూట పుట్టింది. తెనాలిలో పుట్టింది. ఆరు వేల నియోగులండి. భరద్వాజ గోత్రము, స్వాతి నక్షత్రము, ఐదు నాలుగు ఎత్తుంటుందండి. అమ్మాయి డిగ్రీ చదివింది. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. చూశారు కదా పురోహితుల్ని వివాహం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిల వివరాలు. మరి పురోహితులకు సంబంధించిన వివరాలు ఒక చిన్న విరామం తర్వాత చిటికలో చూద్దాం.
శతమానం భవతి శతాయు.
శ్రీమతి JONNALAGADDA JYOTHI నిర్వహణలో అంతర్జాతీయంగా పేరు పొందిన బ్రాహ్మణ వివాహ వేదిక జ్యోతి మ్యాట్రిమోనీ డాట్ కామ్.
అబ్బాయి పేరు సంతోష్ కుమార్, పద్దెనిమిది ఐదు పంతొమ్మిది వందల తొంభైలో పుట్టాడండి. నాలుగు ముప్పై నిమిషాలకి ఉదయం పూట పుట్టాడు. బదిరీ బడంగిలో పుట్టాడండి. వైదికీ వెన్నాళ్ళండి. హరిత సగోత్రము, శతభిష నక్షత్రం ఒకటవ పాదము, ఐదు తొమ్మిది ఎత్తుంటాడండి అబ్బాయి. హోటల్ మేనేజ్మెంట్ కోర్స్ చేశాడు. P G diploma in computer courses చేసి కూడా పౌరోహిత్యం చేస్తున్నాడు, అర్చకత్వం చేస్తున్నాడు. అబ్బాయికి వచ్చేసి డెబ్బై వేల రూపాయలు నెలకి ఆదాయం. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అబ్బాయి పేరు విశ్వనాథ్, ఏడు తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై ఆరులో పుట్టాడండి. పదకొండు ఇరవై ఐదు నిమిషాలకి రాత్రిపూట పుట్టాడు. కృష్ణా జిల్లాలో పుట్టాడండి. వీళ్ళు వైదికులండి. హరిత సగోత్రము, చిత్తా నక్షత్రం నాలుగవ పాదము, ఐదు ఆరు ఎత్తుంటాడండి అబ్బాయి. పదో తరగతి చదివాడు, పౌరోహిత్యం చేస్తున్నాడు. యాభై వేల రూపాయలు నెలకి ఆదాయం. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. అబ్బాయి పేరు రామశర్మ, పదిహేడు పదకొండు పంతొమ్మిది వందల ఎనభై ఏడులో పుట్టాడండి. పది ముప్పై రెండు నిమిషాలకి ఉదయం పూట పుట్టాడు. హనుమకొండలో పుట్టాడు. వైదికీ వెన్నాళ్ళండి. కౌండిన్య సగోత్రము, హస్తా నక్షత్రం రెండవ పాదము, ఐదు ఎనిమిది ఎత్తుంటాడండి అబ్బాయి. ఇంటర్ చేసి అబ్బాయి వేదం నేర్చుకున్నాడు.
అబ్బాయి ఒక దేవాలయంలో అర్చకత్వం చేస్తున్నాడండి. యాభై వేల రూపాయలు నెలకి ఆదాయము. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా telephone number eight one two five one two six three three త్రీని సంప్రదించగలరు. చూశారు కదా, ఒక సగటు ఉద్యోగి ఎంతైతే సంపాదిస్తాడో ఇలాగే అర్చకత్వం చేస్తున్న వాళ్ళు, పురోహితులు కూడా అంతే సంపాదిస్తున్నారండి. నిజానికి వారిలో చక్కటి విద్య ఉండాలే కానీ ఒక చిన్న క్రతువు చేసి అంత మొత్తాన్ని వాళ్ళు కొంత గంటల వ్యవధిలో సంపాదించేటటువంటి వారు ఉన్నారు. కాబట్టి అమ్మాయిల తల్లిదండ్రులు ఒక్క నిమిషం నుంచొని మన అమ్మాయిని పురోహితులకి అర్చకులకి ఇస్తే వచ్చే నష్టం ఏంటి అన్న కోణంలో కనుక ఆలోచిస్తే తప్పకుండా మన సనాతన ధర్మాన్ని నిలబెట్టుకోవటంలో మనం కూడా మన వంతు చెయ్యి వేసిన వాళ్ళం అవుతాము. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.